రాత్రి గీతములు సెప్టెంబర్ 6. ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనము. స్వప్రయోజనమును విచారించిన నిస్వార్థమైన ప్రేమను నేను కలిగి ఉన్నానా? మరియు ప్రత్యేకముగా తన సొంత హక్కులు కొన్నింటిని ఇతరుల కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా నున్న ప్రేమ నాకున్నదా? దీనికి విరోధంగా ప్రతి సమయమందును నా సొంత హక్కులనే గొప్పగా ఎంచుకొనుచు, అంతేకాక ఇతరుల హక్కులు, సౌకర్యము మరియు సౌఖ్యముతో సంబంధము లేకుండా నాకే ప్రధానమైన హక్కు కావాలని అనేటువంటి స్వార్థమైన ప్రేమ నేను కలిగి ఉన్నానా? ఇటువంటి ప్రేమను కలిగి ఉండుటకు ఇతరుల న్యాయమైన హక్కులను దోచుకొనకుండునట్లు మనల్ని అవినీతి నుండి కాచుకొనవలెను. నిస్వార్థమైన ప్రేమ ఇతరుల పట్ల తప్పుగా నడుచుకొనుట కంటే ఆ తప్పును తానే సహించును. మరియు అవినీతి కార్యములు చేయుట కంటే తనకు తానుగా అవినీతిని సహించును. Reprint number 4918.
The deep డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఒక చిన్న మాట వెనుక ఉన్న పెద్ద అర్థాన్ని చూద్దాం.
అవును.
1 కొరింథీయులకు 13వ అధ్యాయం 5వ వచనంలో ఉంది కదా, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు అని.
అవును, చాలా ముఖ్యమైన మాట అది.
దీన్ని కొంచెం బాగా అర్థం చేసుకోవడానికి మనం సెప్టెంబర్ 6వ తేదీకి చెందిన ఒక వ్యాఖ్యానాన్ని చూస్తున్నాం. అసలు అంటే ఆచరణలో ఎలా ఉంటుంది ఈ మాట? నిజంగా మన స్వంత లాభం చూసుకోకుండా ప్రేమించడమంటే ఏంటి? సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
తప్పకుండా. ఈ వ్యాఖ్యానం అంటే కేవలమేదో సిద్ధాంతం చెప్పడం లేదు, మన రోజువారీ జీవితంలో ఎలా ఉంటుందో చూపిస్తుంది.
ఓ,
ముఖ్యంగా ప్రేమకు స్వార్థానికి మధ్య తేడా ఏంటి అన్నది స్పష్టంగా చెబుతోందన్నమాట.
అంటే ప్రేమను నిర్వచించడమే కాకుండా
అవును, దానికి వ్యతిరేకమైన స్వార్థం గురించి కూడా మాట్లాడుతుంది. అదే ఇక్కడ ఆసక్తికరమైన విషయం. కేవలం ప్రేమ గొప్పతనం చెప్పి ఊరుకోలేదు.
ఆసక్తికరంగా ఉంది. సరే, ఆ వ్యాఖ్యానం ఏం చెబుతోంది? అంటే స్వప్రయోజనం చూసుకోకపోవడం అంటే కేవలం మన గురించి మనం ఆలోచించకపోవడమేనా?
మంచి ప్రశ్న. అది ఒక భాగం మాత్రమే. కానీ ఈ వ్యాఖ్యానం ఇంకాస్త లోతుకు వెళుతుంది.
ఎలా?
అంటే మన సొంత లాభం గురించి ఆలోచించకపోవడమే కాదు, అవసరమైతే ఇతరుల మంచి కోసం, వాళ్ల ప్రయోజనం కోసం మన హక్కులు అనుకునేవి కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉండటం.
హక్కులు వదులుకోవడమా? ఓహ్, ఇది కొంచెం మనం రోజూ వినేదానికి భిన్నంగా ఉంది కదా.
నిజమే, ఎందుకంటే మనం సాధారణంగా మన హక్కుల కోసం పోరాడాలనుకుంటాం.
అవును, ఖచ్చితంగా.
మరి ఈ వ్యాఖ్యానం స్వార్థం గురించి ఏం చెబుతోంది? అది హక్కుల విషయంలో ఎలా ప్రవర్తిస్తుంది?
స్వార్థం దీనికి పూర్తి వ్యతిరేకమనమాట. ఈ వ్యాఖ్యానం ప్రకారం స్వార్థం ఏం చేస్తుందంటే ఇతరుల సౌకర్యం, వాళ్ల ఇబ్బంది, వాళ్ల హక్కులు ఇవేవీ పట్టించుకోదు.
అస్సలు పట్టించుకోదా?
లేదు. ఇప్పుడు తనకే ప్రాధాన్యత, తన హక్కులే ముఖ్యమని డిమాండ్ చేస్తోంది. కాని ప్రేమ అలా కాదు. నిస్వార్థ ప్రేమ అంటే ఇతరుల నుంచి అన్యాయంగా లాభం పొందాలని చూడదు. ఇతరులను తొక్కేసి పైకి రావాలని అస్సలనుకోదు. అది చాలా జాగ్రత్తగా ఉంటుంది ఈ విషయంలో.
అర్థమైంది. అంటే ఇతరులకు నష్టం కలిగించి మనం బాగుపడకూడదనమాట. సరే, కాని కొన్నిసార్లు మనకే అన్యాయం జరుగుతుంది కదా?
అవును, జరుగుతోంది.
మన హక్కులను కాలరాస్తున్నప్పుడు అప్పుడెలా? మరి ఈ స్వప్రయోజనం చూసుకోని ప్రేమ ఏం చేస్తుంది? ఈ వ్యాఖ్యానం ఏం చెబుతోంది?
ఇది చాలా కీలకమైన పాయింట్. ఇక్కడే ఈ ప్రేమ యొక్క అసలు స్వభావం బయటపడుతుంది. ఆ వ్యాఖ్యానం ఏం చెబుతోందంటే, ఈ ప్రేమ తను అన్యాయం చేయడానికి బదులుగా అవసరమైతే అన్యాయాన్ని అనుభవించడానికే ఇష్టపడుతోంది.
ఓకే. ఏంటి, అనుభవించడానికా?
అవును. అంటే వేరొకరికి తప్పు చేసే పరిస్థితి వస్తే ఆ పని చేయకుండా ఉండటానికి బదులుగా తానే ఆ నష్టాన్ని, ఆ బాధను భరించడానికి కూడా సిద్ధపడుతుంది. అది నిస్వార్థ ప్రేమ లక్షణమని చెబుతోంది.
వావ్! ఇది వినడానికి చాలా శక్తివంతంగా ఉంది. అన్యాయం చెయ్యకూడదు అనే వరకు ఓకే, కానీ అన్యాయాన్ని భరించడానికి సిద్ధపడడం అంటే అది వేరే స్థాయి ఆలోచన కదా?
ఖచ్చితంగా. ఇది కేవలం సహనం కాదు, అంతకు మించి ఇదొక స్పృహతో తీసుకునే నిర్ణయం, ఒక నైతిక ఎంపిక.
అవును అవును.
ఈ వ్యాఖ్యానం నొక్కి చెప్పేదదే. ప్రేమ అంటే కేవలం ఓ ఫీలింగ్ కాదు, అదొక యాక్టివ్ డెసిజన్. తన సొంత లాభాల కన్నా, తన హక్కుల కన్నా ఇతరుల బాగుకు, సంబంధాల మంచితనానికి ఎక్కువ విలువ ఇచ్చే ఎంపిక అన్నమాట.
కాబట్టి మనం మొత్తం చూస్తే ఈ వ్యాఖ్యానం ప్రకారం నిజమైన ప్రేమ అంటే మనల్ని మనం పూర్తిగా మర్చిపోవడం కాదుగాని మనల్ని మనం కేంద్రంగా చేసుకోకుండా ఉండటం.
కాదు కాదు.
ఇతరుల అవసరాలకు, వాళ్ల మంచికి మన స్వంత ప్రయోజనాల కంటే ముందు ప్రాధాన్యత ఇవ్వడం.
సరిగ్గా చెప్పారు.
ఇది మన హక్కుల్ని గుడ్డిగా వదిలేయమని చెప్పడం లేదు. బహుశా వాటిని ఇతరులకు హాని చేసేలా వాడొద్దని, అవసరమైతే వాటిని కూడా పక్కన పెట్టేంత పెద్ద మనసు ఉండాలని చెబుతోంది. అంతేనా?
అంతే, సరిగ్గా అదే పాయింట్. ఇక ముగింపుగా ఒక విషయం. ఈ వ్యాఖ్యానం ఆధారంగా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన ఒక ప్రశ్న ఉంది.
ఏమిటది?
ఈ ఆలోచనుంది కదా, అంటే తప్పు చేయడానికి బదులు తప్పును అనుభవించడానికి ఇష్టపడటం. దీన్ని మనం నిజంగా ఆచరణలో పెట్టగలిగితే మన హక్కులు వేరు, మన ప్రయోజనాలు, ఇంట్రెస్ట్స్ వేరు అని గుర్తించడం మొదలుపెడితే అది మన సంబంధాలను, ముఖ్యంగా ఏవైనా గొడవలు వచ్చినప్పుడు వాటిని పరిష్కరించుకునే పద్ధతిని ఎలా మార్చగలదు?
ఓ, మంచి ప్రశ్న.
ఇది కేవలం వ్యక్తిగత బంధాలకే కాదు కదా, బహుశా మన చుట్టూ ఉన్న సమాజంలో కూడా మనం ఇతరులతో ఎలా ఉంటున్నాం అనే దాన్ని కూడా ఇది ప్రభావితం చేయొచ్చేమో. ఏమంటారు? ఒక్కసారి ఆలోచించండి.